సంగారెడ్డి జిల్లా ఎస్ బీ ఆర్గానిక్స్ కంపెనీ దగ్గర ఉద్రిక్తత చోటు చేసుకుంది. కంపెనీకి వచ్చిన కార్మికులను లోపలి నుంచి బయటకు పంపించేస్తున్నారు. కార్మికులు, మృతుల కుటుంబాలు రోడ్డుపైన బైఠాయించి ధర్నాకు దిగారు. దీంతో రాకపోకలు నిలిచిపోయాయి. పోలీసులు లాఠీచార్జ్ చేసి కార్మికులను చెదరగొట్టారు. మాజీ మంత్రి హరీష్ రావు కంపెనీ వద్దకు చేరుకున్నారు. అంతకుముందు మృతుల కుటుంబాలను పరామర్శించారు. సంగారెడ్డి జిల్లా ఎస్ బీ ఆర్గానిక్స్ కంపెనీ దగ్గర ఉద్రిక్తత చోటు చేసుకుంది. కంపెనీకి వచ్చిన కార్మికులను లోపలి నుంచి బయటకు పంపించేస్తున్నారు. కార్మికులు, మృతుల కుటుంబాలు రోడ్డుపైన బైఠాయించి ధర్నాకు దిగారు. దీంతో రాకపోకలు నిలిచిపోయాయి. పోలీసులు లాఠీచార్జి చేసి కార్మికులను చెదరగొట్టారు. మాజీ మంత్రి హరీష్ రావు కంపెనీ వద్దకు చేరుకున్నారు. అంతకుముందు మృతుల కుటుంబాలను పరామర్శించారు.
చాలా బాధ ఏంటంటే చనిపోయినటువంటి వారి కుటుంబ సభ్యులు కంపెనీ ముందు నిన్న సాయంత్రం నుంచి రోదిస్తా ఉన్నారు. డెడ్ బాడీలు ఎక్కడున్నాయో వారికి తెలిసే పరిస్థితి లేదు. కంపెనీ నుంచి, యాజమాన్యం నుంచి ఒక్కరు కూడా వాళ్లకు ధైర్యం చెప్పడం కానీ వాళ్ళని ఆదుకునే పరిస్థితి జరుగుతలేదు. జిల్లా కలెక్టర్ గారు కానీ, జిల్లా యంత్రాంగం కానీ, జిల్లా అధికారులు కానీ ఏ ఒక్కరు కూడా ఇక్కడ లేరు. దిక్కుతోచక రోడ్డు మీద కూర్చుంటే పోలీస్ అధికారులు లాఠీ చార్జ్ చేయడం, పోలీసులు వాళ్ళని బెదిరించి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇది చాలా చాలా అమానుషంగా ఈరోజు ప్రభుత్వ తీరున్నది. ఎందుకంటే చనిపోయి వాళ్ళు ఏడుస్తా ఉంటే మంచినీళ్ళు ఇచ్చే దిక్కు కూడా లేదు. ఇప్పటి వరకు వాళ్ళ డెడ్ బాడీ ఎక్కడున్నది తెలియని పరిస్థితి. వాళ్ళ డెడ్ బాడీస్ను స్వస్థలాలకు పంపే ప్రక్రియ కూడా కనీసం జరగడం లేదు. మరి ఏం చేస్తున్నారు ప్రభుత్వం? నిద్రపోతుందా? అధికారులు ఏం చేస్తా ఉన్నారు? కంపెనీ యాజమాన్యం ఏం చేస్తా ఉన్నారు? ఇవాళ కంపెనీ యాజమాన్యం మీద క్రిమినల్ కేసులు పెట్టి లోపలేయాల్సింది పోయి చనిపోయిన కుటుంబ సభ్యుల మీద లాఠీచార్జ్ చేస్తున్నారు. చనిపోయిన వాళ్ళ కుటుంబం మీద పోలీసులు దాడి చేస్తా ఉన్నారు. అంటే మీరు యాజమాన్యానికి తొత్తులుగా పనిచేస్తున్నారా? చాలా బాధ ఏంటంటే చనిపోయినటువంటి వారి కుటుంబ సభ్యులు కంపెనీ ముందు నిన్న సాయంత్రం నుంచి రోదిస్తా ఉన్నారు.